మొక్కుతున్నాడు ఆయన, ఎప్పుడు మొక్కడు అదంటున్నాడు. కొత్త రాయల్ ఎన్ఫీల్డ్ ఎక్కు.
అది ఎక్స్ట్రా ఫిట్టింగ్ కాలేదు ఇంకా. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే
అందరు కలిసి కూర్చోబెట్టుండి. పోనీ
పోనీ.
పట్టుకో పట్టుకో ఆయనను. హలో అండి, welcome back to our channel. ఇక్కడైతే ఇంకా బెడ్ బీరువా అయితే సర్దిస్తున్నాం అనమాట. సో అందరం ఉన్నప్పుడే అని సో అన్నీ ఫిట్టింగ్ చేసి అయితే వెళ్దామని ఈరోజు ఇంకా వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. నిన్న బియ్యం పోసి తీసుకొచ్చినాం కదా, ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తారు. అయితే మేము పోగులు కుట్టించుకోవడానికి వెళ్ళినాము. అయితే హ్యాపీగానే వాళ్ళ మమ్మీని తోలుకపోలేదు, ఎందుకంటే ఆమె ఏడుస్తుండొచ్చు అని. అయితే నేను వాళ్ళ పెద్ద డాడీ వచ్చినాం అనమాట. అయితే వాడు మంచి పడుకునే లోపే ఇంకా పోగులు అయితే కుట్టించినాం అనమాట. అయితే పోగులు కుట్టేంతసేపు ఏడిచిండు కానీ కుట్టిన తర్వాత ఏం ఏడవలేదనమాట. కొంచెం గ్యాస్ ఇడిపించినాము చెవుకు అటు ఇటు, అండ్ అలాగే పసుపు నూనె పెడితే తగ్గిపోయింది. అయితే వాడు ఫుల్ ఏడ్చిండు. సో నాకే ఏడుపు వచ్చింది అనమాట, కళ్ళు అయితే మూసుకున్నా. అయితే మా పిల్లలకు కుట్టించినప్పుడు కూడా అంత బాధపడలేదు, ఎందుకో మరి మా హ్యాపీగాడు అంత కనెక్ట్ అయిపోయిండు. అయితే వాడు ఫుల్ ఏడ్చిండు. సో నెక్స్ట్ యాపిల్ పోగులు కుట్టించిన తర్వాత ఎట్లా బిహేవ్ చేసిందో వీడియోలో షేర్ చేస్తే చూడండి ఫ్రెండ్స్.
అయిపోయింది అయిపోయింది నాన్న. అట్లే బేటా. వెరీ గుడ్. ఏం కాదు బేటా, ఏం కాదు, ఏం కాదు. నీకే కుడుతున్నామ్మా. అయిపోయింది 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 అయిపోయింది.
హ్యాపీ ఏడిపోద్దు, హ్యాపీ హ్యాపీ ఏడిపోద్దు, అయిపోయింది హ్యాపీ అమ్మకు.
ఎక్కడ ఏ ఊరు? సిరిపురం. సిరిపురమా? జిల్లాపల్లి సిరిపురం. సిరిపురం అంటే తెలుసు మాకు.
హ్యాపీ హ్యాపీ అప్పమ్మ.
ఇక్కడ హలీం తీసుకుందామని వచ్చినాం. అండ్ ఇక్కడ బిర్యానీ మాత్రం చాలా చాలా బాగుంటుంది వికారాబాద్లో. My friend biryani hotel ఇది. సో ఎప్పుడు వచ్చినా పక్క పార్సల్ అయితే తీసుకెళ్తాం అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అయితే ఇక్కడ బిర్యానీ తీసుకున్నాం మా హ్యాపీ కానీ పోగుల దావత్ అనమాట.
నవ్వురా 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 పోయి నవ్వురా. చిన్న పాప ఇప్పటిదాకా బాగా ఏడ్చింది పోగులు కుట్టిస్తే, ఇప్పుడు చూడండి ప్రశాంతంగా కూర్చున్నది. చిన్న పాప పోగులు కుట్టించినామని బిర్యానీ హోటల్కి వచ్చినాం. బిర్యానీ బిర్యానీ హోటల్ ఆడు ఉంది. బిర్యానీ చూపి దావత్ ఇస్తున్నాడు యాపిల్ గాడు. పోగలు కుట్టి ఇచ్చినందుకు మా హ్యాపీ గాడు అందరికి దావత్ ఇస్తున్నాడు. బిర్యానీ తీసుకున్నాం ఇప్పుడు. మంచిగా ఏడ్చింది ఇప్పటిదాకా బాగా, ఇప్పుడు మంచి సైలెంట్గా అయింది. చిట్టి పోగులు వేయరా, చిట్టి పోగులు ఈడున్నాయి రో చిట్టి పోగులు. ఇక బిర్యానీ పార్సల్ తీసుకున్నాం, పోతున్నాం ఇప్పుడు. హాయ్ పెంచాను, హాయ్ పెంచ్. బుల్లెట్ మీద వచ్చినాము పోగులు కుట్టినకే, కొత్త బండి యాపిల్ గానికి పోతున్నాం ఇప్పుడు. మనం బుల్లెట్ బండి మీద పోదాం ఇప్పుడు. యాపిల్ యాపిల్ ఇక్కడ చూడండి.
ఇక్కడైతే ఇంకా మా హ్యాపీగాడు పోగులు కుట్టుకొచ్చుకున్నాడని ఇంకా బిర్యానీ అయితే తెచ్చుకున్నాం అనమాట, family pack. So ten members తిన్నాం అనమాట ఫ్యామిలీ ప్యాక్ అయితే. సో ఇక పిల్లలు మేము అందరం కలిసి అయితే తిన్నాము. ఈరోజు చుట్టాలు ఎవరు లేరు, అందరు వెళ్ళిపోతున్నారు అనమాట ఒక్కొక్కరు అయితే. సో చాలామంది అయితే వెళ్ళిపోయారు, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా చూడండి. సో అయితే ఇంకా ఈరోజు హ్యాపీగా బర్త్డే కూడా చేసినాం అనమాట. ఎయిత్ మంత్లో ఎంట్రీ అయిండు వాడు. సో అని బర్త్డే చేసినాము. అయితే జోక్స్ వేస్తున్నారు మా శ్రీకాంత్. ఇక్కడ మేమైతే నవ్వుకుంటా వీడియో తీస్తున్నాం.
ఇటు వాళ్ళ పైన కూర్చొని కింద కూర్చున్నాం. అయ్యా చిన్న పాప పైన మళ్ళా ఇప్పుడు ఇద్దరు పోయి ముగ్గురు అయ్యి రండి, నలుగురు రండి. బాయ్.
కాదు, పొద్దుగాల మస్తు ఏడిచింది, అప్పటి నుంచి డల్లే ఉన్నది.
ఎవరు ఏడ్చి?
అలా బుడ్డు పోయినందుకు, మనిషి అక్క పోయినందుకు ఎవరు?
మనిషి అక్క పోయినందుక
ఒక గంట ఏడ్చింది.
మమ్మేది మమ్మేదే
పోయా మోసం, పోయా మోసం, పోయా మోసం. మూతి చెక్కమంటారు కుక్క.
మొక్కుతున్నాడు ఆయన, ఎప్పుడు మొక్కడు అదంటున్నాడు. ఏ చెప్పురా నాన్న.
జర చూడు, నడువు తొందర తొందర నడువు. చీకటి కోడలు పిల్ల నడువు కోడలు. బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. కొత్త రాయల్ ఎన్ఫీల్డ్ ఎక్కు.
అది ఎక్సెప్ట్ కాలేదు ఇంకా. ఎక్సెప్ట్ అయితే
అందరు కలిసి కూర్చోబెట్టుండి. పోనీ
మెల్లగా గాలి తగిలి
పట్టుకో పట్టుకో అయినా.
ఈ వీడియోలే పోతుంది.
Gandhi eighth month birthday ready అవుతుండు హ్యాపీగాడు. ఇదిగోండి హ్యాపీగాడు రెడీ అవుతుండు. ఎయిత్ మంత్ బర్త్డే చేస్తున్నాము ఈయన్నే అక్కోళ్ళ ఇంటికాడ రెడీ అయ్యిండు బర్త్డేకి. ఇంటికి తెచ్చిన కూరగాయలు మిగిలిపోయిన కూరగాయలతోని హ్యాపీగా బర్త్డే చేస్తున్నాము. ఈరోజు బర్త్డే అనమాట, ఎయిత్ మంత్ బర్త్డే, అందుకనే డెకరేషన్ స్టార్ట్ చేసాం. రెడీ ఇవన్నీ బొంతలు ఉతికినాము, ఇవన్నీ మడక చేసేటివి ఉన్నాయి. అయినా కూడా హ్యాపీగా బర్త్డే చేస్తామని ఆతృత. వాడేమో ఏడ్చుడు మీదే ఉన్నాడు కంపగాడు. గీమె చూడు, ఈమె ఉల్లిగడ్డలు అమ్ముతు టమాటాలు అమ్ముతున్నది. హ్యాపీగాడు వీడియో అవి కట్టాలి కదా,
కట్టినా పూసుకోవాలి.
అవి ఆయనకి ఐబ్రోస్ పెట్టలేవు, ఏం పెట్టలేవు. జరుగును జరిగి శ్రేష్ట.
ఇక్కడ దా, ఇక్కడ దా. ఇక్కడ రా, ఇక్కడ రా. ఇక.